Man of masses NTR remuneration ఎంత పెరిగిందో తెలుసా? ఒకే ఒక్క సినిమాతో ఖాన్లు కపూర్లనే కాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ ని దాటేశాడు. Chinese kung fu star Jackie Chan ని మించిపోయాడు. ఏకంగా హాలీవుడ్ స్టార్ల లిస్ట్ లో చేరేంత వరకు నిచ్చెనెక్కాడు. రెబల్ స్టార్ ప్రభాస్ తర్వాత ట్రిపుల్ సెంచరీ కొట్టిన స్టార్ గా మారాడు. ఏకంగా 300 కోట్లకి తన పారితోషికం పెరిగిపోయింది. ట్రిపుల్ ఆర్ కి కూడా 100 కోట్లు తీసుకున్నాడన్నారు, కానీ నిజానికి 70 కోట్లే తను ఆ మూవీకి పారితోషికంగా అందుకున్నాడు. కానీ దేవరకి 140 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకున్న తారక్ దేవర సునామీ తర్వాత లెక్క మార్చేశాడు. డిమాండ్ మీద ఆ రేంజ్ కమాండ్ పెరిగిపోయింది. రెబల్ స్టార్ రేంజ్ ని అందుకోవడం అంత ఈజీ కాదు. ఏకంగా 5 పాన్ ఇండియా హిట్ల తర్వాతే 300 కోట్ల పారితోషికాన్ని అందుకున్నాడు ప్రభాస్. అలాంటిది ఇప్పుడు ఆ పాన్ ఇండియా కింగ్ పక్కనే 300 కోట్ల చైర్ వేసుకోగలుగుతున్నాడు ఎన్టీఆర్. అదెలానో మీరే చూసేయండి.
ట్రిపుల్ ఆర్కి ముందు వరకు ఎన్టీఆర్ సినిమా వసూళ్లు 200 కోట్ల లోపే. అదే ట్రిపుల్ ఆర్ తర్వాత 1200 కోట్ల క్లబ్లో చేరాడు తారక్. కాకపోతే 200 కోట్ల మార్కెట్ ఉన్న టైంలో 20 నుంచి 30 కోట్లు లేదంటే 55 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. ట్రిపుల్ ఆర్కు 70 కోట్ల వరకు పారితోషికం అందుకున్నాడు. కానీ దేవరకి ఏకంగా 140 కోట్లు తీసుకున్నాడు. దీంతో ఒక్కసారిగా ఖాన్లు కపూర్లను దాటి rebel star Prabhas, super star Rajinikanth రేంజ్కు చేరాడన్నారు. విచిత్రం ఏంటంటే అప్పటికే ప్రభాస్ 150 కోట్ల నుంచి 200 కోట్లు, ఆ తర్వాత ఫౌజీకి 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే రేంజ్కి వెళ్ళాడు. అప్పుడే తమిళ దళపతి విజయ్ 200 కోట్లను రీచ్ అయితే రజనీకాంత్ 220 కోట్లు తీసుకున్నాడనే గుసగుసలొచ్చాయి. కట్ చేస్తే ఇండియాలో ఖాన్లు ఎవరైనా 130 కోట్లకు మించి రెమ్యూనరేషన్ డిమాండ్ చేసే పరిస్థితిని చేరుకోలేదు. అలాంటి టైంలో ప్రభాస్ 300 కోట్లు తీసుకుంటున్నాడు. ఆ తర్వాత ఎవరు ఆ రేంజ్ని అందుకుంటారు అనుకుంటే సీన్లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వచ్చాడు. 30 నుంచి 60, అక్కడి నుంచి 70 కోట్ల వరకు చేరి తన రెమ్యూనరేషన్ దేవర బ్లాక్ బస్టర్తో ఏకంగా 300 కోట్లకు చేరేలా ఉంది. ఇది నిజం. ఎందుకంటే దేవర 6 రోజుల్లో 400 కోట్లు, 7 రోజుల్లో 480 కోట్లు రాబట్టిందంటే కేవలం అంటే కేవలం ఎన్టీఆరే కారణం. అందుకే దేవర 2కి తను 300 కోట్లు ఆఫర్ చేశారు. తన అన్నే నిర్మాత అయిన నార్త్లో కరణ్ జోహార్ డిస్ట్రిబ్యూషన్ కాబట్టి ఈ పారితోషిక భారం తనపై కూడా వేసుకుంటున్నట్ట. ఎన్టీఆర్కున్న క్రేజ్, ఇమేజ్ వల్ల తనకా మార్కెట్ దక్కింది. దేవరకి 140 కోట్లు తీసుకున్న ఎన్టీఆర్ దేవర 2కి 300 కోట్లు అందుకునేలా ఉన్నాడు. ఈ రేంజ్కి ఎదగాలంటే ప్రభాస్కి బాహుబలి 2 తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు చేయాల్సి వచ్చింది. సలార్, కల్కి లాంటి బ్లాక్ బస్టర్లు రావాల్సి వచ్చింది. ఆ తర్వాతే ప్రభాస్ రేంజ్ 300 కోట్లకు చేరుకుంది. కానీ ట్రిపుల్ ఆర్కి 70 కోట్లు, దేవరకి 140 కోట్లు, ఇప్పుడు దేవర 2కి 300 కోట్లు. అంటే సినిమా సినిమాకు తన పారితోషికం డబుల్ అవుతోంది. మధ్యలో War 2 Hindi movie, Prashanth Neel Dragon కూడా ఉన్నాయి. వాటితో వచ్చే క్రేజ్ దేవర 2కి మరింత ప్లస్ అవుతుంది కాబట్టే అంత ధైర్యంగా 300 కోట్లని ఎన్టీఆర్కి సమర్పించుకుంటున్నారట.